ఒక మనిషి రాజుగా సింహాసనాన్ని అధిరోహించిన రోజు ప్రజలందరికీ ఆ రాజుపై ఎన్నో ఆశలు ఉంటాయి. కానీ చివరికి ఎవరూ ఊహించలేని విధంగా రాజు తీసుకున్న ఒక్క నిర్ణయం వలన మరణకరమైన వేదన చివరికి మిగిలిపోయింది. ఇప్పుడు ఆ కథనే చూద్దాం. ఒమ్రీ కుమారుడైన అహాబు ఇశ్రాయేలు రాజుగా అధిరోహించాడు. కానీ అతడు చాలా దుర్మార్గుడు. అతడు ఇంతకు ముందు ఉన్న రాజులందరికన్నా మించిపోయి అత్యంత దుర్మార్గుడయ్యాడు. అతనికి అధికారం, ఐశ్వర్యం, రాజ్యం అన్నీ తన చేతుల్లోనే ఉన్నాయి. కానీ అహాబు తీసుకున్న ఒక్క నిర్ణయం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అతని పతనానికి కారణం ఒకే ఒక్క మహిళ, ఆమెనే యెజబేలు. అహాబు సీదోనీయ రాజు కుమార్తె అయిన యెజబేలును వివాహం చేసుకున్నాడు. యెజబేలు భయంకరమైన దుర్మార్గురాలైన స్త్రీ. ఆమె బయలును పూజిస్తుంది. ఆమె ఎంతటి గొప్ప రాజులనైనా తన వశపరుచుకోవడానికి లొంగదీసుకుంటుంది. యెజబేలు గర్వంతో, అహంకారంతో ప్రతి ఒక్కరిపైన అధికారం తీసుకుంటుంది. ఒకరోజు యెజబేలు ఆహాబుతో, అహాబు, ఇశ్రాయేలు ప్రజలు ఎంతకాలం ఒక్క దేవుని మాత్రమే ఆరాధిస్తారు? మా సీదోనులో బయలు మహాశక్తివంతుడు. అతనికి ఆలయాలు నిర్మించాలి. ప్రజలు నన్ను అనుసరించి బయలును ఆరాధించాలి అని ఆహాబును ప్రేరేపిస్తూ వచ్చింది. యెజబేలు సాధారణ రాణి కాదు. ఆమె తన దేవుళ్లను ఇశ్రాయేలు దేశానికి కూడా తీసుకుని రావాలని నిర్ణయించుకుంది. ఆమె ఆరాధించే బయలు అనే విగ్రహాన్ని ఇశ్రాయేలీయుల మధ్యలోకి తీసుకొని రావాలనుకుంది. ఆమె ఒక్కటే ఆ బయలును ఆరాధించేందుకు సంతోషించలేదు. ఇశ్రాయేలీయుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ బయలుని ఆరాధించాలని అహంకారంతో కోరుకుంది. యెజబేలు ప్రభావం వల్ల అహాబు ఇంతకు ముందు ఎవ్వరూ చేయని ఒక పెద్ద తప్పు చేశాడు. బయలు కొరకు ఆలయాలు, బలిపీఠాలు నిర్మించాడు. ప్రజలను విగ్రహారాధన చేయడానికి అహాబు కూడా ప్రేరేపించాడు. యెజబేలు ప్రభావంతో అహాబు యెహోవాను పూర్తిగా వదిలిపెట్టాడు. అతడు బయలు కొరకు ఆలయాలు, బలిపీఠాలను కట్టించాడు. ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు దేవునికి నమ్మకంగా ఉండేవారు. ఇప్పుడు మోసపోయి వారు కూడా బయలును ఆరాధించసాగారు. అహాబు పూర్తిగా మారిపోయాడు. యెజబేలు ప్రభావం అతన్ని పూర్తిగా బంధించేసింది. కానీ యెజబేలుకు ఇది సరిపోలేదు. ఆమె నిజమైన దేవుడైన యెహోవాకు ఆరాధన చేయడం పూర్తిగా నాశనం కావాలని కోరుకుంది. అందుకే ఆమె ప్రవక్తలను హింసించడానికి, హత్య చేయించడానికి కూడా ఆజ్ఞ ఇచ్చింది. ఇప్పుడు యెహోవా ప్రవక్తలు యెజబేలు మరియు అహాబు చేసే క్రియలను చూసి వారి మధ్య నుండి పారిపోయి గుహలో దాక్కున్నారు.
దేవుని ప్రవక్త అయిన ఏలీయా, అహాబు, నీవు మునుపటి అందరికన్నా అధికంగా పాపం చేశావు. నీవు ఇశ్రాయేలు ప్రజలను దేవుని నుండి దూరం చేశావు. కానీ యెహోవా అంతా చూస్తున్నాడు. నీకు త్వరలోనే 3 సంవత్సరాలు మంచైనను వర్షమైనను ఉండక కరువు రానుందని పలికాడు. కానీ యెజబేలు, నీ దేవుడు ఏమీ చేయలేడు, బయలే నిజమైన దేవుడు అని అహంకారంతో యెహోవా ప్రవక్తలందరినీ చంపాలని ఆజ్ఞాపించింది. అయితే అహాబు యెజబేలు చేసిన ఈ దుష్ట క్రియల కారణంగా దేవుడు భారీ కరువు పంపాడు. 3 సంవత్సరముల పాటు వర్షపు చుక్క కూడా పడలేదు. ఒక మంచైనను లేదు. నదులు ఎండిపోయాయి, పంటలు నాశనమయ్యాయి, ప్రజలు తీవ్రంగా బాధపడ్డారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల దృష్టిని తన వైపుకు త్రిప్పుకోవాలనుకున్నాడు. వారు తిరిగి ఆయనను ఆశ్రయించాలని దేవుడు కోరుకున్నాడు. కానీ యెజబేలు, అహాబు మాత్రం దేవుని మాట వినలేదు. యెజబేలు యొక్క ప్రభావం ఆహాబును మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా పతనానికి దారితీసింది. యెజబేలు ఒక భయంకరమైన స్త్రీ మాత్రమే కాదు, ఆమె ఒక దురాత్మ కూడా. అది నేటికి పనిచేస్తూనే ఉంది. ఒకసారి పరీక్షించుకుందాం. నీ జీవితంలో ఎవరి ప్రభావం ఉంది? నీవు దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్నావా, లేదా యెజబేలు వంటి దురాత్మ చేత నడిపింపబడుతున్నావా? దేవుడు మాత్రమే నీపై రాజుగా ఉండాలి. ఎవ్వరి అధికారం నీపై ఉండకూడదు. మన చుట్టూ ఉన్నవారు మనలను దేవుని వైపు నడిపిస్తున్నారా, లేక దేవుని నుండి దూరం చేస్తున్నారా? మన స్నేహం ఎవరితో ఉంది? ఈ లోకంతో స్నేహం దేవునితో వైరమని వాక్యం చెప్తుంది. మన జీవితంలో ఎవరి ప్రభావం ఉందో జాగ్రత్తగా గమనించాలి. క్షణిక ఆనందం కోసం తీసుకున్న నిర్ణయాలు జీవితాంతం శాపంగా మారవచ్చు. ఈ కథలో యెజబేలు ఆహాబును మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా పాపంలోనికి నడిపించింది. మనము దేవునికి వేరుగా ఉండి ఏమీ చేయలేము. యెజబేలు వంటి అపవాది సంబంధమైన వాటికి లొంగిపోవద్దు. దేవుడు మనకు ఇచ్చిన ఆత్మశక్తితో ప్రతి శోధనను జయిస్తూ పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయనను ప్రేమించు. దేవునికి లోబడు, అపవాదిని ఎదురించు. అప్పుడు వాడు పారిపోతాడు. దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.